తాడు చేయించుకుంటాడు.
మరి పంపిస్తాడా పటేలు?
మనం పంపిస్తామని అడగాలే.
నువ్వే ముందు అడుగు మరి, అడుగు పో.
నేను అడుగుతా. ఓ ఓ ఓ పట్టేలా
ఏ పొట్టేలా కాదే పట్టేలా.
నీకు అదే అంటాను. ఓ పట్టేలా,
నీకు పెయ్యంత ఆశ ఉన్నదా?
నేను పోతానా, నేను ఇంటికి పోతాను.
ఏ ప్రమీల ఎటు పోతాను?
అయ్యో నా కొడుకు పాలిస్తాను పోతాను.
కొడుకు అంటే నీకు కొడుక?
నా కొడుకు పాలిస్తా, నాకు ఒక్కడే, ఇంకెవరు లేరు మళ్ళా.
ఈ అమ్మ నువ్వే సాగుదలకచ్చినావు, నీకు పోడా?
అయ్యో సావదాలకైతే కొడుకుల కన్నా దేని
ఈ అమ్మ అద్దలేదు పద్దు లేదు, నువ్వు ఎలా?
అయితే నీకేమరికనయ్యా? ఎందుకు వీడైతే వెనక కొడుకు పుట్టిండు అయితే అయితే
అయితే నీ కొడుకు ఎన్నేళ్ళు ఉంటాడే?
ఐదు ఇప్పుడే మొన్న నాలుగేళ్ళు ఐదు పడ్డాయి.
ఐదేళ్ళు పడ్డాక ఇంకా నువ్వు పాలంతా ఇంకా పాలు చెప్తాడే వాడు.
అయ్యో ఇంకేవో లేరు మళ్ళీ ఒక్కడే కొడుకే
ఇక వెనకే లేకపోతే పదిహేను దాకా ఇస్తావు నువ్వు నాకేమన్నా.
ఇస్తా. అయ్యో మరి చెప్పపోతే ఎట్లా బతాడు?
ఈ పాలు మనిషిని చూస్తే ఎండిపోయినట్టే ఉన్నావు, నీకు పాలు ఉన్నాయి, నువ్వు పాలంతా మనం పాలిస్తావా?
నేను మా అత్త కాపీ చెప్పొచ్చిన. ఇగో నా పోరని మా అత్తకి ఇచ్చి వచ్చిన. మా అత్త ఏం చేస్తుందో ఏం చేస్తుందో నా పోరని వానికి ఏం చేస్తుందో.
ఓరన్నా ఆ ముసలిది ఏం చేస్తుంది?
అయ్యో గిచ్చుతుందో పోరని కొరుకుతుందో, మీ అవి కత్తలేరు మీ అవి కత్తలేరు ఇంకెప్పుడు వస్తుందో అని.
అట్లనా? అయితే నువ్వు పా కానీ పాలు చేస్తానా పోతానా?
నేను పోతానా పోతానా
పాలు ఏ ఆగు, పాలిచ్చే బ్యాలెన్స్ ఎట్లుండాలి?
ఎట్లుంటుంది?
అందరికంటే ఒక మును ఎక్కువ కొయ్యాలి. మరి నేను పాలు ఇవ్వతానని చెప్పాలి. నువ్వు అందరికంటే వెనకనే పంటావు, అందరికంటే వెనకనే పంటావు, ఇంకా ముందుగా వెళ్తావా నువ్వు?
అయ్యో ముందుగా లేతావు నీకు ఎవరికా ఎందుకు బ్యాలెన్స్ ఒక్కొక్క మునుము పోవాలి, అది ఈ చేను పత్త పడుతుంది.
ఏ నీ పాలతల పడతా కావచ్చు నా పత్తన చేరు.
అయ్యో పోతానా?
పో.
తోలుతా అవుతారు తోలుతా అవుతారు తోలవా?
ఏ తోలా అదే మునుగు వచ్చి పో.
తోలవు కదా, నేను తోలవు కదా, నా మొగంతో చెప్తా.
నువ్వు పోతే నీ నీ కాయకిలే చెప్పాలంటే అయ్యా.
నువ్వు ఇయ్యవు కదా, నువ్వు ఇయ్యకుంటే అది నువ్వు కైకిలు ఇస్తే ఇయ్యకుంటే చక్కగా నా మొగంతో చెప్తా, పటేలు గిట్టానని చెప్తా. ఎట్లా అంటే వస్తే నా మొగుడు దొంగ దొంగ ఎట్లా నడియరా నీ మూడు రూపాయలు తీసి బయట పడుతాడు.
నీ మొగడు అబ్బో
అడ్డు మొత్తం నల్గొండ నమ్ము.
దొంగోని పెళ్ళానికి ఎవడైనా భయపడతాడు? సిగరెట్ చదువుకుంటే నలభై వేల మోటార్ పైపులు పోతాయి. దేవుడా, సైకిల్ నేను ఇంటికి తెచ్చిస్తా నీకు.
అంతే.
ఓ అగో ఇది కూడా పోతేలేనా?
ఓ పొట్టేలా ఫైటేలా ఫైటేలా,
అయిపోలేదు దాన్ని రాదు ఇంకా తప్పలేక.
నేను కూడా పోతానా, నేను కూడా పోతానా, నేను బాలంతనే పాలిచ్చి రావాలి.
నువ్వేటు ఏముకో నిన్ను చూడబోతున్నావా? పోయి ఎక్కున్నావు, నీ కుక్క గుణంతున్నావు, నువ్వు కూడా బాగుంటుందా?
అయ్యో నేను బాలంతనే, నేను ఆరుగురు పోరగాళ్ళం కన్నా, ఆరుగురు పోరగాళ్ళం కన్నా
ఏంది పోయి అక్క నీ పానానికి ఆరుగురా?
కని కన్నకి తెలిసిన
అబ్బా సంపాదన బాగా సంపాదించినావు.
ఏ సంపాదన లేకు
ఈ సంపాదన లేదు కానీ ఆ ఆ పని ఉన్నారు.
ఆ పని ఉన్నది.
ఏమో మాట్లాడతారా బయటరా?
గట్లనే మాట్లాడేది పటేల్ పటేల్ వైపు నువ్వు గట్లనే అయ్యా మాట్లాడేది.
ఆహా
మరి మరి లేకపోతే నా సంపాదన బాగా ఈ సంపాదన లేదు. ఆరుగురి కన్నావా?
ఆరుగురు కన్నా ముగ్గురు బిడ్డలు ముగ్గురు కొడుకులం కన్నా.
బాబో ఏం పేరు?
నా బిడ్డల పేరేమో ఉడకపోసి ఉబ్బరపోసి చెమట పోసి.
అవి పోతులు.
ఆ నా కొడుకుల పేరేమో రాకేష్ లోకేష్ నూకేష్.
నీ బాధ్యత అవి వేసులు, ఈ పోతులు.
ఆ వేసులు వీళ్ళు పోసులు.
నీ బాధ్యత మంచిగున్నది పని.
నా పేరేమో పుచ్చకాయలు లక్షవ.
అయితే ఊళ్ళో పది మంది లక్ష కాబట్టి నువ్వు ఎక్కువ పుస్తకాల బేరం చేసావు కాబట్టి పుస్తకాలు లక్ష పెట్టాను.
లక్ష్మి. లక్ష్మి పుచ్చకాయల లక్ష్మి అంటారు.
పుస్తక లక్ష్మి
నువ్వు ఇంకా లక్ష్మి అంటారు నిన్ను లక్ష్మి.
పోతాను నేను కూడా పాలిచ్చి రావాల మా వాళ్ళు.
ఎటు పోతావు? ఏ ఊకో నేను పాలేవేరో కానీ ఇప్పుడు ఎన్ని ఏళ్ళు ఉంటున్నాయి వాళ్ళు?
అయ్యో వాళ్ళ వాళ్ళు ఐదు దాటి ఆరులో పడతారు. ఇప్పుడే ఆరులో పడతారు.
ఐదు దాటి నీ మధ్య కనుడారే, నీకు పనుడారే, మధ్యాహ్నం ఎవరా కానీ
గట్ల అన్ని మంచిగా కలుసుకున్నాయి. గట్ల అన్ని మంచిగా కల్పించిన
దానికి ఆరు లక్షలు అన్నట్టు.
సరే, మీ సంవత్సరం ఆరుతో నడుస్తుంది.
ఆరు ఆరుతో నడుస్తాయి మా సంసారం.
ఈ ఆరుతో నడిచినప్పుడు నువ్వు బేరంతో కాదు కానీ నువ్వన్నా ఉండు ఇవాళ.
పంపించవా నన్ను?
అరే నాకు బయట వాళ్ళు తిరిగి అన్ని అన్ని పిల్లతల్లా చాయ నాకు.
పిల్లదల్లే వచ్చిన మీరే నా బ్యాచ్ అంతా నేనే పట్టుకొచ్చిన బ్యాచ్ మా
మా మాల్యం అంత ఒకటే.
అబ్బా మా మా ఈ పిల్లతల్ల బ్యాచ్ మొత్తం నాకే వచ్చింది.
మాల్యం.
ఇక నా చేను పత్తబడ్డట్టే. ఈ చోట నాలుగు నాలుగు గంటలు రాడు నా చేను అయినట్టే. ఇక
నేను పోతానయ్యా.
ఎడిపోతా ఏడు దొరుకుతారా?
తోలవా నువ్వు? తోలవా? తోలపోయినా నువ్వు తోలపోయినావు అనుకో నా మౌని చెప్తా, బిడ్డలు నీకే పుట్టిరు కానీ ఆ కొడుకులు అయితే రాజ్య రాజ్యం బట్టే పుట్టిరని చెప్తా.
ఆరేళ్ళ పొలగలంటే కింద బాగా వస్తుందా? చూడదు. పదిగా పుట్టినట్టు వాడు ఏ రాత్రి వచ్చి నన్ను కొడతాడు?
ఆ పటలు బట్టే పుట్టిరంట.
అవో పొట్టి తక్కువది కాదు. మొగ పొరగాను నీకే పుట్టినంత పో మా మొగని చెప్తా అంటే వాడు ఊరుకుంటాడా?
అంతే మరి.
రాత్రి రాత్రి నన్ను కొడవాడు కొడుకో కొడుకో.
ఓ అక్క నీ పోతాను అక్క,
ఎవరు
ఆగారు నేను చెప్పతే నేను రావద్దా?
చెప్పిరా మరి.
ఓ బయటేరా నీ చూడబోతాను
ఈ అబ్బా నాకు బాలేటోళ్ళు దొరికిర్రు అయ్యా నీ పాంచను. ఏం చేను కచ్చిర్రా మంది అసలు.
అయ్యా. మీ అందరూ ఆరుగురు మాది బ్యాచ్ ఎటు పోయినా గోల గోల ఒక్క దిక్కే పోతాం.
సరే గొల గొలగా వర్రమ్మా ఎవరు
అక్క
ఆనాడు ఇప్పుడు వెళ్ళిపోతానే నాడే ఒళ్ళే చింతా చెట్టు దేవ చింత కన్నా చిన్నదాన్ని రోజేవై చిగురు చూసే సోనదాన్ని రోజేవై చింతా చెట్టు దేవ చింత కన్నా చిన్నదాన్ని రోజేవై చిగురు చూసే సోనదాన్ని రోజేవై.
అరగంట
ఆ ఎత్తుగడ్డలెక్కుతుంటే దేవా ఎక్కడ లేని దుర్గా మచ్చరో దేవై, ఎక్కడ లేని దుర్గా మచ్చరో దేవై. ఆ పిల్లదీసి దట్టలు పెడితే దేవా తల్లాడిసి దట్ట ముద్దిరో దేవై తల్లాడిసి దట్ట ముద్దిరో.
ఆ గుట్ట మీద గుడిని కడితే దేవా గుడిని చూడా నీ నచ్చరో దేవయ్య, నిన్ను చూడా నీ నచ్చరో దేవయ్య. ఆ పాలు నీట్ల మన్నేవయ్యా దేవ పాగవట్టి ఎడవా పెరిగి దేవయ్యో, పాగవట్టి ఎడవా పెరిగి దేవయ్యో. ఆ కులపు నీట్ల దుమ్మేవయ్యా దేవా కుట్ర కొద్ది ఎడవా పెరిగి దేవయ్యో, కుట్ర కొద్ది ఎడవా పెరిగి దేవయ్యో.
వాళ్ళని చూడు పత్తి పేరతల పదివేల తెరడు అక్కడి నుంచి వస్తా అంటే అట్టే వాళ్ళను సురేంద్రగిరి వారధి కళ్ళ చూసిరా. బిడ్డను ఎత్తుకొని పత్తి పేరంతల పదివేల తల్ల కట్టుకొని వచ్చిండు. ఇక ఆగుండ్రి అమలారా వాళ్ళకు పడ్డ గోరు వచ్చినారా. ఇక బిడ్డను తీసినాడే అమలారా. అవ్వ పది వేల తలలు పత్తి బేరంతలు బిడ్డలు తీసిండు వాళ్ళ కాళ్ళ మీద వేసిండు రా. నేను నీ కళ్ళు మొక్కుతానే అవ్వా, ఇవాళ నా ఇంటికి నేను దొంగనైనా నా కోడలు రమణీలు నా కొడుకు నన్ను ఇంటికెళ్ళి ఎల్లగొట్టిండు.
అయ్యా
నా బిడ్డకు పాలు తాగితే నా బిడ్డకు పాలు లేవు తల్లులారా. ఇక పది పిల్ల కజ్జిగాయే ఉన్నారా, పాలు లేకపోతే లేకపోతే ఇక నా బిడ్డ బతకాదే అమలారా. నా బిడ్డ గురి తగ్గించిన రోజుకే గుడ్లు తిప్పుతుంది. ఓ తలలార పాల కొరకు నా బిడ్డ బౌన్సులాడుతున్నది. అవలార ఒక రొమ్ము సనిభయం నా బిడ్డ గీయండ్రి, ఒక రొమ్ము సనిభయం మీ పిల్లగాళ్ళకి ఇచ్చుకోండి. నేను ఇన్నెళ్ళ వచ్చి దొరకు దండం పెట్టలే, తాతకు దండం పెట్టలే. అవలారు నా బిడ్డ చేయబట్టి ఇక మీ కళ్ళు మొక్కుతానే
అమరారు
ఇక మీకు పుణ్యం ఉంటుంది తల్లులారా.
అమరారా అయ్యా
ఇక ఒక రొమ్ము సరి భయం ఇయ్యలేరా,
ఇయ్యలేరా
ఒక రొమ్ము సరి భయం నా బిడ్డకి నా బిడ్డ బతుకుద్ది.
బతుకుద్ది అవ్వా
ఇక వాళ్ళ కాళ్ళ మీద
ఈనాడు
ఇక
అయ్యా సురేంద్ర మహారాజా, రాజుల కొడుకు రాజులైన మొలకో, మా కాలు మొక్కితే ఆ పాప మాకు తలుగుద్ది అయ్యా.
అంతే.
మేము ఎందుకు బాధపడుతున్నాం అయ్యా? నీ బిడ్డ మేము పాలిస్తాం. సరే నువ్వు ఇయ్యరా ఇయ్యే
ఓ అక్క పాలు ఇవ్వమంటాడు పాపం, కలకల కన్నీరు ఇస్తాడు.
అంతే ఈ
పాలు ఎందుకే ఇద్దాం పట్టు. ఇడమైనా పాలు తిండి పోయినాక ఇవాళ పాలు తక్కువ ఏంది అన్న మొగుడేమైనా డిగ్రీ వేసి చూస్తాడా?
అంతే.
పాలు ఇస్తుంది
అయ్యా నీ పాలు వాడు
వాడి వాడు డిగ్రీ వాడు డిగ్రీ డిగ్రీ ఏడు
అయ్యాల పా ఏ ఏడు చెక్కేడు పాలు పాలు తక్కువ. ఆనంద బిడ్డ ఎత్తుకొని పాలు ఇస్తానని.
వాడేందుకు నీ పాలు
అయ్యో రాముడ రామన్న రామ రామ, అయ్యో బిడ్డను ఎత్తుకోనిరా పొందుంగా కూర్చోనే పాలు కూడా ఇయ్యబట్టిన గుట్టర గుట్టర పాలునైనా పాల వల్ల ఈగబట్టిన
గట్టే తరపాలు దమద దమద దమదమ
మరి ఎత్తియాలి పాలు ఎత్తి
పాలు
ఎత్తి అన్నీ మరి పాలు నేను ఆరుగురు పోరాలంగా నాకు ఎట్టినారు మరి పాలు
పాలు ఇష్టమో వండగా ఒక విధానంగా అదో స్టైల్ అదో రూట్ ఉండాలి.
వాళ్ళే
రమద రమద దమద దమద
దీనికి ఎరక దీనికి ఎరక
గట్లగా ఆరుగురు పోరగాళ్ళు ఉరికొచ్చి వాళ్ళే ఈకేది పాలు, వాళ్ళే ఉరికొచ్చి ఈకేది.
ఊక ముండా ఎవరన్నా మొగల తొలకచ్చీక ఎవరైనా మొగలు వస్తారు చూడు.
నాకు పిల్ల నాకు పిల్ల ఉరికొచ్చాక అవ దీనికి ఎరక రేవు ఎవరు వస్తలేరు ఎట్లా
ఎవరు అత్తలేరు, ఎవరు అత్తలేరు, ఈ పాలు ఎవరు అత్తలేరు.
ఇక అందరూ బాగా ఎత్తుకుంటాది ఎత్తుకుంటాది
ఇది లాగుతానా ఇది లాగుతానా సైలెంట్ ఏది లాగుతుడా?
కింద కూర్చుంటారు కదా మీరు
ఎట్లా పాలు ఎత్తియాలి
ఆగో
ఇట్లా.
అట్లా ఏమంటే కూర్చుంటా.
ఆగో దానికి ఎరక రేవు
నా వరావే నా తల్లి రావే నా తల్లి రావే,
ఎవరు అత్తలేరు,
ఇక నా వరావే నా తల్లి రావే నా తల్లి రావే. చూడు ఎవరు మొగలు వస్తారో
ఏ
ఎవరు వస్తారు
చూడు, ఎవరు వస్తలే
ఎవరు అత్తలేరే.
అత్తే సీన్ బాగా వస్తాడు, మీ సీన్ బాగా వస్తాడు.
పేరు
అత్త సీన్ బాగానే వస్తారు ఇక మరి.
ఓ గాయ మకందారా, ఓ పిచ్చిదారా, అంత ఉంచుకుంటానేమైందే?
ఓ నీకు పది నుంచి పది నుంచి పాలు ఇవ్వాలి మూడు కొడుక.
ఉడుకు పాలు ఎండలు పడుతున్నావు.
ఉడుకు పాలు ఉడుకు పాలు కాబట్టి ఎండలో వస్తాం కాబట్టి పాలు అరగాయి. కాదు ఉడుకు పాలు అరగా కరువు కక్కుతారు అరగాక మూడొకటికి ఎవరికరా అందుకే పదినేసి చల్లబడతాయి.
ఉడుకు పాలు చిక్తే అయితే పదలెత్తే చల్లబడతాయా?
చల్లబడతాయి
అవి కొంటే ఫ్రిడ్జ్లో పెట్టపోయినావు ఇంకా చల్లవాడు.
చూసేటారు మూడో కొడుక. ఇక నా రావే నా తల్లి రావే నా తల్లి రావే. పాలు నువ్వు నింపుతాను పాలు చీకుతాను గుట్ర గుట్ర పాలు చీకుతాను.
పాలు ఇస్తాను
నా కొడుకే కింద రోడ్డు మీద రోడ్డు పాలు వచ్చినాయి. కడుకు కడుకు కొలుపుతాడు పోరాడు.
సీన్ బాబు ఇటే చూస్తాను కాదే, సీన్ బాబు ఇటే చూస్తాను.
అది అడుగుతున్నా
గాడి పది పిల్లకి పాలు పెట్టేలా. అమ్మా నా బిడ్డకు పొత్తుగుడ్డలు గద్ద గద్ద వరకుతుందంటే నాయన నా దగ్గర తువాలున్న పని వస్తాను.
ఇక నా తువాలు తీసుకో.
మరి నీ మగడు తువాలేదని అడిగి ఎట్లా?
తువాలు ఇస్తాను పిచ్చిదాన్ని.
నేను ఆయన అడుగుతా వాళ్ళు ముడకొడక తువాలైనా నీ ముడకొడక ఏడ తాగటానికి వేనో ఎక్కడ ముడికి చేసుకుని కూర్చున్నావు నన్ను అడుగుతా.
ఏమని
ఆయ్ వీడ ఒకటి ఆయ్ అని ఆయన బెదిరిస్తా.
అని వాడిని బెదిరిస్తావు ఇంకా అంటారా?
ఎందుకంటే అయ్యా ఒక మాటనయ్యా, ఊళ్ళోకి రా, అడక తీరు తప్పులేదయ్యా, లంగతనం చేయొద్దు దొంగతనం చేయొద్దు. అయ్యా ఒక మాటనయ్యా, నువ్వు వాళ్ళకి మా ఇంటికి తెప్పుగా అన్నం పెడతావు, కానీ బిడ్డకి నీ పాలు పోతాం అని.
ఒక్కరు వారు అందరు ఒకరు ఒక్కరు చాలు శాస్త్రం బాగా అడకరాదు.
అయ్యా నువ్వు ఊళ్ళోకి రావయ్యా, అడక తిని బతకవయ్యా.
అందుకని పట్టుకెళ్తాను పోతారా ఏంది?
ఒక్కలే పెడతారు మీకు.
అయితే జ్ఞాన చూడవమ్మా, మరి ఊళ్ళోకి వచ్చిండు, కుమ్మరోళ్ళ ఇంటికి వచ్చిండు.
రెడీ
బిడ్డకు బొడ్డు గురి ఆడుకున్నాడు, పాలు తాగేదందుకు. ఆయన అన్నం ఆడుకున్నాడు, ఒక చిప్ప ఆడుకున్నాడు. చిప్ప ఆడుకోని బిడ్డకు బొడ్డు గురి ఆడుకొని పాలు పోతే తల్లులారా పాలు పోయ్యరా, పాలు పోతే తల్లులారా, పాలు పోతే తల్లులారా పాలున్నా పోయ్యరా, పాలు పోతే తల్లులారా
అట్టుకోపోయి అక్క పోయి పైసలు అయ్యి రావా.
అన్నవేసే తల్లులారా అన్నమున్నాయ్యరా, అన్నవేసే తల్లులారా. నేను రాతకుడుగా పుట్టినాను ముత్యంతో బాలచనా, రాతకుడుగా పుట్టినాను. అయ్యో నాయనా, ఎంతటి వారికి నీకు ఎంత కర్మ వచ్చింది, నువ్వు ఊరేల రాజు అయ్యా. పాపమాని ఓ తల్లి వరదానం చేసరా, పాపమాని ఓ తల్లి, పాపమాని ఓ తండ్రి వరదానం చేసరా, పాపమాని ఓ తండ్రి. సాతబడ్డ నాడిగీత కాటబడ్డ తప్పదా, ఓ సాతబడ్డ నాడిగీత మతి పొట్టు కాకపోయే కళ్ళ మనకి రాపుదా, మతి పొట్టు కాకపోయే దానకర్త తాగవాడు సూది ముల్లే ఆగదా, దానకర్త తాగవాడు దానంబు ఎత్తుకుంటే పుణ్యంబు కలుగురా, దానంబు ఎత్తుకుంటే. ఎవరన్నా పైసలు ఉంటే పక్క పడల బదలనుకోండి, వాళ్ళ దగ్గర లేకపోతే మీ దగ్గర ఉన్న సెల్లుంటే వెయ్యండ్రి. ఆ సెల్లులైనా కానీ డబ్బ పీతలద్దు, టచ్చి పీతలు అయితే అంతరాన్ని సిమ్ములు తీసుకోర్రి.
అంతే తట్టుకోలేమంట.
బాబు వారి ఓ తల్లి వందనాలు బాబు వారి ఓ తల్లి, అవలార తల్లార నా బిడ్డ బతకాలి, నా బిడ్డ కొరకు నేను పుచ్చగాన్ని అయిపోతిరా. అత్తగాని పెడితే ఏమత్తది, పుచ్చగాని పెడితే ఏమత్తది, వీరికి దానం చేస్తే ఏమత్తది, వారికి దానం అంటే కొత్త దేవుడు మనల్ని తీయనియ్యడు, తిననీయడు. అడ్డమైన రోగాలు ఎప్పటి పడితే ఎప్పటి వరకు
అందుకే పెద్ద పనులు దానం చేసుకోవాలి, ధర్మం చేసుకోవాలి.
దానము చేసుకుంటే పరమాను దొరుకునా, దానము చేసుకుంటే దానం చేసుకుంటే పుణ్యమైన వదలి.
మరి
అవ దానం చేసే తండ్రులు అంటే కిరణం ఇంటి పేరు పేరా? మరి యాళ్ళ శ్రీనివాసు, నాళ్ళ శ్రీనివాసు ఇవాళ అన్నదానం వస్త్రదానం అన్నారు. అన్నదానం గొప్పది, వస్త్రదానం గొప్పది.
వస్త్రదానం గొప్పదో అన్నారు.
ఒక్క వస్త్రం దానం చేస్తే ఆ బట్ట జినిగేదాకా ఇది ఎవరు పెట్టినంటే శ్రీనివాసు పెట్టినది బట్ట. శ్రీనివాసు పెట్టిన అమ్మ ఇది శ్రీనివాసు పెట్టిన బట్టలు అని ఆ బట్ట జినిగేదాకా ఆ మనిషి ఎల్లప్పుడూ పెరిగిన బట్ట ఉన్నప్పుడు ఎల్లకాలం ఆ మనిషి ఆదికత్తది.
అప్పుడల్లా యాదకి వస్తుంది.
అవో పెట్టి పుట్టేదాకా మరి నట్టంలో కూర్చున్న నానా రుచులు దొరకు.
నానా రుచులు
అదే పెట్టి పుట్టినటువంటి పసాన కొండలు బంగారు కొండలు కొండ పసాని కొండ అయిపోతుంది.
కొండ అవుతుందో అంటారు.
ఆనాడు ఇవాళ శ్రీనివాసు మరి ఒగ్గు వాళ్లకు నవ్వుత టవల్ పోతే మేమందరం లేవా? బొట్టు
ఈరోజు జంగేటి మల్లయ్య గారి వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనమందరం మన మనసులో ఒక రెండు నిమిషాలు ఆయనకు మౌనం పాటిద్దాం. ఈ తాత మా ఇంటికి ఎదురు నుండి మా ఇంట్లో మనిషి లెక్కనే ఉండి ఎన్నో రకాలుగా ఆయన ఎనలేని మనిషిగా ఉండి మేము మరవలేము ఆయనను. ఎప్పుడు ఎల్లప్పుడూ మా ఇంటి ముందటనే మా ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తుంది. అలాంటి తాతకు ఆత్మశాంతి చేకూర్చాలని మనందరం ఒక్కసారి మనస్ఫూర్తిగా చెప్పుకుందాం. ఇంకొకటి, ఇలాంటి కళాకారులను మనం తప్పకుండా వాళ్ళని ప్రోత్సహించాలి. ఎందుకంటే ఈ కాలంలో ఇలాంటి వారు దొరకడం అనేది చాలా కష్టం. అన్ని ఇప్పుడు సినిమాలు, టీవీలు ఇలాంటివి వచ్చినాయి. కానీ ఈ కళాకారులను మనం ప్రోత్సహించి వారు చెప్పే కథలో ఎంతో అర్థం ఉంది. అలాంటి అర్థాన్ని మనం గమనించి చాలా తప్పకుండా మన నరసన్న గారు వారి కుటుంబం వారు కూడా క్షేమ ఉండాలని కోరుతూ, ఇలాంటి కౌరవ ఎప్పుడైనా పిల్లలు ఎన్నో రకాలుగా ఉన్నారు, కళాకారులు చాలా రకాలుగా ఉన్నారు.
అవు
వాళ్ళందరినీ మనం ప్రోత్సహించి ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేపు ఎన్నో చేపట్టాలి. తప్పకుండా మన జంగేటి మల్లయ్య గారికి ఆత్మశాంతి చేకూర్చాలని వీరి తరఫున కూడా నేను కోరుతున్నాను.
వస్తానండి వస్తానండి. ఇది నడుస్తుందా బాబు? ఇది ఒకసారి చిన్నట
ఒకసారి ఫోటో ఆర్డర్ చేయండి.
ఇలా
స్నాప్లో అది ఓకే చేసుకుంటుంది తెలుసులే.
నువ్వు వాళ్ళని
ఓకే చేస్తుంది ఇట్లా కొడితే ఇట్లా ఓకే అని సేవ్ అని పడుతుంది, సేవ్ చేసుకుంటుంది. స్నాప్లో సేవ్ చేసుకుంటుంది.
ఆయనకు చీర పెట్టు బాగుంటుంది. చీర
నేనా ఫోటో ఈ ఫోటో తీయండి.
అలా మర్చిపోతాను.
మీరిద్దరు మర్చిపోకుండా.
దగ్గర దగ్గర
దగ్గర దగ్గర పడాలి. కనుకలు అవుతుంది, బ్యాచ్ కనుకలు అవుతుంది.
బ్యాచ్ కనగలిగింది.
కాకపోతే మేము అందరం ఉదరాల ఈ అడ్డ.
కొంచెం ముందుకురా.
ఏ సరే
కదా.
అందరు అందరు వస్తానా? పడతానా? ఓకే రైట్, ఓకేనా? సరే తీరన్నకు కొడుకుల బిడ్డలు కోడికి విడుదల అలన్న బిడ్డలు అక్క సంపద కలిగి ఆడబిడ్డ దేవుడికి అర్తి దేవుడికి కనుక దండి మనగా సామ్రాజ్యం శ్రీశైల మల్లికార్జున స్వామి మీ నుండి కొడుకులు బిడ్డలు కోటికి విడితే లాలే, అల్లుళ్ళు బిడ్డలు అధిక సంపద కలగాలి. జగదీశ మమత. రైట్.